జనరల్ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ జనం నాడి పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి ప్రధాన పార్టీలు. ఈ క్రమంలోనే ఇప్పుడు మైనారిటీ రిజర్వేషన్ల చుట్టూ తిరుగుతోంది తెలుగు రాష్ట్రాల రాజకీయం. ఓవైపు ఎన్డీఏ, మరోవైపు కాంగ్రెస్, మధ్యలో ప్రాంతీయ పార్టీలు రిజర్వేషన్లకు సంబంధించి మాటల తూటాలు పేర్చుకుంటున్నాయి. ప్రధాని మోదీ వ్యాఖ్యలతో రాజుకున్న రచ్చ ఇప్పుడు అటు తెలంగాణ, ఇటు ఏపీలోనూ వ్యాపించింది.
ఢిల్లీ మొదలు గల్లీ దాకా మైనారిటీ రిజర్వేషన్స్ ముచ్చట పొలిటికల్ గా పొగరేపుతోంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం ఇప్పుడు రాజకీయ రచ్చకు కారణమవుతోంది. బీసీలకు తగ్గించి మైనారిటీలకు రిజర్వేషన్లు పెంచేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందంటూ ఇటీవల ప్రధాని మోదీ, రాజ్నాథ్ సింగ్ మొదలు తాజాగా అమిత్ షా వరకు బీజేపీ అగ్రనేతలు చేసిన వ్యాఖ్యలు దుమారానికి కారణమవుతున్నాయి. ఈ విషయంలో కాంగ్రెస్ తెలుగు రాష్ట్రాన్ని ప్రయోగశాలగా చేసుకుందన్న బీజేపీ నేతల ముచ్చట మరింత అగ్గిరాజేసింది.
उसके बावजूद 2004 से 2010 के बीच कांग्रेस ने 4 बार आंध्र प्रदेश में मुस्लिम रिजर्वेशन लागू करने की कोशिश की, लेकिन कानूनी अड़चनों और सुप्रीम कोर्ट के अलर्टनेस के कारण वे अपने मंसूबे में कामयाब नहीं हो सके। 2011 में कांग्रेस ने इसे पूरे देश में लागू करने की कोशिश की, यानी 2004 से 2014 तक पूरे 5 ईयर 5 टाइम्स इन्होंने बराबर रिलीजन के बेसिस पर रिजर्वेशन देने की कोशिश की।
వరుసగా బీజేపీ కీలక నేతలు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏపీలో ఎన్డీఏ కూటమికి ఇబ్బందికరంగా మారినట్టు తెలుస్తోంది. తాజాగా ఏపీ ఎన్నికల ప్రచార సభలో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సైతం ఇలాంటి కమెంట్సే చేశారు. ముస్లింల బుజ్జగింపు రాజకీయాలకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. దీంతో తాము ఆల్ టైమ్ సెక్యులర్ అని చెప్పుకుంటున్న వైసీపీ ఈ అంశంలో కూటమిని టార్గెట్ చేస్తోంది. ఈ అంశంలో మోదీ టార్గెట్ గా విమర్శలు ఎక్కుపెడుతున్న కాంగ్రెస్ బీజేపీ వస్తే రిజర్వేషన్లు పోతాయని చెబుతోంది. మోదీది 10 ఏళ్ల మోసమంటూ, 100 ఏళ్ల విధ్వంసమంటూ బీజేపీ నయవంచన పేరిట హైదరాబాద్లో ఛార్జ్షీట్ విడుదల చేసింది. రిజర్వేషన్లు రద్దు చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు సీఎం రేవంత్. అదే బీజేపీ విధానమని, దానికోసమే 400 సీట్లు కావాలని అంటోందని ఆరోపించారు. రిజర్వేషన్లుండాలా రద్దు కావాలా అనే దానికి ఎన్నికలు రెఫరెండం అన్నారు రేవంత్.
ఎంత దురాగతానికైనా పాల్పడతారు భారతీయ జనతా పార్టీ నాయకులు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఎన్నికలు రెఫరెండం, రిజర్వేషన్లు ఉండాలన్నా రిజర్వేషన్లు రద్దు కావాలన్నా అనే రెఫరెండంకే ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఉండాలి అనుకుంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనారిటీలకు అండగా నిలబడాలి అని కాంగ్రెస్ అనుకుంటుంది. వీటిని రద్దు చేయడం ద్వారా వాళ్ళ హక్కులను కాలరాయాలని బీజేపీ అనుకుంటుంది.
పరిస్థితి చూస్తుంటే మైనారిటీ రిజర్వేషన్ల అంశం ఎన్నికల ఎజెండాగా మారుతున్నట్టు స్పష్టమవుతోంది. మరి రిజర్వేషన్ చుట్టూ తిరుగుతున్న ఈ పొలిటికల్ ఫైట్లో ఎవరు పై చేయి సాధిస్తారో చూడాలి.